చిత్తూరు జిల్లాలోని మామిడి రైతులకు గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించడంలో వైఫల్యం చెందిందని, ఉమ్మడి జిల్లా కలెక్టర్లు నిర్దేశించిన ధర మేరకు తోతాపురి టన్ను 12 వేలకు కొనుగోలు చేయాలని తిరుపతి జిల్లా సిపిఎం కార్యదర్శి నాగరాజు డిమాండ్ చేశారు. పుత్తూరు మార్కెట్ యార్డులోని మండీల్లో ఉన్న కాయలను ఆయన జిల్లా స్థానిక నాయకులతో కలిసి గురువారం పరిశీలించి అక్కడ రైతులతో మాట్లాడారు. జిల్లా కలెక్టర్లు ఆదేశించిన క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదన్నారు. గుజ్జు పరిశ్రమల యజమానులు సిండికేట్గా మారి మామిడి రైతుల జీవితాలతో చెలగాటమాడుతున్నారన్నారు. జిల్లాలోని మామిడి రైతులను ఆదుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం సైతం కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతులు పెట్టిన పెట్టుబడి రావడం లేదన్నారు. ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి హేమలత మాట్లాడుతూ మామిడి రైతులను ప్రభుత్వం ఆదుకోకపోతే రైతులను సమీకరించి ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు.